నమస్కారం. దూరదర్శన్ రైతు నేస్తం ఫోన్ ఇన్ లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి అంశము వాతావరణ మార్పుల వల్ల గొర్రెల్లో వచ్చే వ్యాధులు, అలాగే వాటి చికిత్స మరియు నివారణ ఉపాయాలు. ఈ అంశానికి సంబంధించి రైతు సోదరులకు మరిన్ని వివరాలు అందించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ వివివి అమృత్ కుమార్, ప్రొఫెసర్, పశువైద్య కళాశాల, రాజేంద్ర నగర్, హైదరాబాద్ నుంచి. నమస్తే సార్, కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ అంశానికి సంబంధించి రైతు సోదరులకు ఎటువంటి సందేహాలున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. రైట్ సార్, ఈరోజు మనము ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే వాతావరణంలో కూడా అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. సో గొర్రెలకి సంబంధించి ఇప్పుడు వాతావరణంలోని ఎలాంటి మార్పుల వల్ల వచ్చే వ్యాధులు, ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఈ సంవత్సరం పొడుగుతా మనకి గొర్రెలలో వచ్చే ఈ వాతావరణ మార్పుల వల్ల గొర్రెలు చాలా రకాలైనటువంటి జబ్బులకు లోనవుతూ ఉంటాయి. వాటి ఈ వాతావరణ మార్పుల వల్ల అనేక రకాల జబ్బులకు అవి లోనయ్యి రకరకాలుగా రైతుకి నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. అది వర్షాకాలమే కాకుండా ఎండాకాలంలో కూడా రకరకాల జబ్బులు సోకే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ వాతావరణ మార్పు ఎప్పుడైతే వస్తుందో శరీరం, ఆ గొర్రెల యొక్క శరీరం ఒత్తిడికి లోనవుతుంది. ఆ ఒత్తిడికి లోనైనప్పుడు సరిగ్గా గ్రాస్ అవన్నీ దొరకనప్పుడు అవి ఏమవుతాయంటే జబ్బులకి లోనయ్యి చనిపోతూ ఉంటాయి. ఈ రకంగా వాతావరణం అనేది గొర్రెల ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనటువంటి అంశం అది.
సో అంటే మనం బాగా ఎండాకాలం తీసుకున్నా, అలాగే వర్షాకాలమైనా చలికాలమైనా కూడా మీరు అన్నట్టుగా రకరకాల వ్యాధులకి గురవుతూ ఉంటాయి గొర్రెలు, అంటే జీవాలు ఏవైనా కూడాను. సో ఇప్పుడు మనకి ఏంటంటే వర్షాకాలం బాగా అకాల వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెదర్ కండిషన్స్ ఉంటూ ఉన్నాయి. సో గొర్రెల్లో తీసుకుంటే మనం ముఖ్యంగాను అనారోగ్యంగా ఉన్నాయి గొర్రెలు, వ్యాధి బారిన పడ్డాయి అని మనం అంటే రైతు ఎలా రికగ్నైజ్ చేసుకోవచ్చు, ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
రైతు ఇప్పుడు గొర్రెల కాపరి ఎప్పుడు కూడా గొర్రెల దగ్గరే ఉంటాడు, వాటితోనే తిరుగుతూ ఉంటాడు, వాటితోనే ఉంటాడు. కాబట్టి వాటి ఆరోగ్య లక్షణాలు అతనికి చాలా బాగా అర్థమవుతుంటాయి. ఆరోగ్య లక్షణాలు ఫస్ట్ వాటి గురించి ఆలోచిస్తే ఆరోగ్యంగా ఉన్న అటువంటి గొర్రెలు చురుకుగా, చలాకీగా, మంచిగా మందలో తిరుగుతూ అటు వాటి జీవకళ అట్లా ఉట్టిపడుతూ ఉంటుంది. చెవులు, ముక్కు అవన్నీ నీట్గా ఉండి చెవులు కూడా కదిలిస్తూ ఆరోగ్యంగా యాక్టివ్గా వాటి మందలో తిరుగుతూ ఉంటుంది. అయితే వాటి శరీర ఉష్ణోగ్రత రైతు ఎప్పుడైనా కానీ దాని చెవులు పట్టుకొని చూస్తూ ఉంటాడు. దానివల్ల తెలిసిపోతుంటుంది. నెమరు పెట్టడము, మేత బాగా మేయటము, చలాకీగా కుంటకుండా జాగ్రత్తగా అన్ని మందతో పాటు ఉండడం అనేది ఆరోగ్యకరమైన లక్షణాలు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ అనారోగ్యం అయితే వస్తుందో, అనారోగ్యంగా ఉన్నటువంటి జీవాలు ఫస్ట్ వాటి ఆరోగ్యము క్షీణించడం మొదలుపెట్టగానే ఫస్ట్ చూసేది ఏంటంటే వాటి శరీర ఉష్ణోగ్రత పెరిగిపోతూ ఉంటుంది. ఆ శరీర ఉష్ణోగ్రత ఎప్పుడైతే పెరిగిపోతుందో దానికి ఆకలి మందగించి మేత మేయడం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా వాటి మందతో పాటు నడవలేవు, మందతో పాటు కలవకుండా దూరంగా ఒక మూలకి నీరసించిపోయి కూర్చొని ఉండటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే రైతు గమనిస్తాడో అవి ఆరోగ్యంగా లేనట్టు గుర్తించి ఇమ్మీడియట్గా వాటికి వైద్యం చేయించుకుంటే రకరకాలుగా వచ్చేటటువంటి గొర్రెల్లో నష్టాలు అంటే ప్రాణం పోవడము ఇట్లాంటి నష్టాలని దూరం చేసుకోవచ్చు అన్నమాట.
సో ఆటోమేటిక్గా వ్యాధి బారిన పడ్డాయంటే లాస్ అయిపోయినట్టే, రైతుకు కూడా నష్టం జరుగుతుంది.
లాస్ అయిపోయినట్టే. అవునండి.
సో మీరు అన్నట్టుగా సార్, అంటే గొర్రెలకి రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి అని అనుకున్నాం. సో ఇప్పుడున్న వెదర్ కండిషన్స్ మనం తీసుకుంటే ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయంటే?
ఈ వర్షాకాలము ఎండాకాలం నుంచి వర్షాకాలం, వర్షాకాలం చలికాలంకి మార్పు చెందే ప్రక్రియ ఏదైతే ఉందో జీవాల్లో కానీ పశువుల్లో ఏ రకమైన పశువుల్లో అయినా కానీ అది చాలా ఒత్తిడికి గురయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నటువంటి సీజన్ ఇది. అయితే ఎప్పుడైతే ఈ ఒత్తిడికి గురవుతాయో అప్పుడు జబ్బులన్నీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వర్షాకాలం పర్టికులర్గా వర్షాకాలంలో నీరు సరిగ్గా అంటే చెత్త నీరు తాగడము, ప్లస్ గడ్డి కూడా బాగా దొరకకపోవడం, నీరు ఉండడం వల్ల, అదేవిధంగా నడుస్తున్న నేల కూడా అంత తడిగా ఉండి చిత్తడిగా ఉండటం వల్ల ఈ రకమైన పరిస్థితుల్లో అది నడవడానికి, తినడానికి, దాని శరీర కార్యక్రమాలను చేసుకోవడానికి చాలా ఎనర్జీ అవసరం అవుతుంటుంది.
అవును.
ఆ ఎనర్జీ ఎప్పుడైతే అవసరం అవుతుందో అది దొరకనప్పుడు అది ఒత్తిడికి లోనయ్యి జబ్బుల బారిన పడుతూ ఉంటుంది అనమాట. ఈ సీజను వర్షాకాలం నుంచి ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి వచ్చేటటువంటి సీజను, పూర్తి వర్షాకాలమైన సీజను ఈ గొర్రెల్లో చాలా ఒత్తిడికి లోనై చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉన్నటువంటి సీజన్ ఇది
సో అంటే బాగా వాతావరణం యొక్క ఎఫెక్ట్ అయితే మాత్రం గొర్రెలపైన, జీవాలపైన ఎక్కువగానే పడుతూ ఉంటుంది.
ఉంటుందండి.
సో మీరు అన్నట్టుగా అంటే చిత్తడి నేలలు ఉన్న తడిగా తేమగా ఎక్కువగా ఉన్న నీటిలో బ్యాక్టీరియా ఉన్న వ్యాధులు
అవును అవును. ఒకరోజు వర్షం రావటము, ఒకరోజు ఎండ రావటము, వర్షం పడ్డ 2 గంటల తర్వాత బాగా అధికంగా ఎండ రావటము, ఇట్లాంటివి జరిగినప్పుడు బాగా ఒత్తిడికి లోనవుతుంది,
లోన్ అవుతూ ఉంటాయి. సో మీరు అన్నట్టుగా సార్, అంటే బ్యాక్టీరియా అని అన్నారు. సో బ్యాక్టీరియా వల్ల ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది?
ముఖ్యంగా ఈ గొర్రెలు రకరకాల జబ్బులు అయితే ఉంటాయి. వాటిలో ముఖ్యంగా ఈ బ్యాక్టీరియా సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉంటాయి. అదేవిధంగా వైరస్ సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉంటాయి. అదేవిధంగా అంతర్పరాణ జీవులు, ఈ వామ్స్ వల్ల వచ్చేటటువంటి జబ్బులు చాలా ఉంటాయి. ఈ 3 రకాలైన జబ్బులు కూడా ఈ వర్షాకాలంలో చాలా అధికంగా కనపడుతుంటాయి. అందులో ముఖ్యమైనది బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉంటాయి. ఆ బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి జబ్బులు రకరకాల బ్యాక్టీరియాల వల్ల రకరకాల జబ్బులు వస్తాయి. అందులో ముఖ్యంగా ఉండేటటువంటి చిటుక రోగం అని, దొమ్మ అని, ఇటువంటి జబ్బులన్నీ వస్తూ ఉంటాయి. వాటి వల్ల ఈ వర్షాకాలంలో ముఖ్యంగా జీవాలు ఎక్కువ మరణాలు జరిగేటటువంటి పరిస్థితులు ఈ బ్యాక్టీరియల్ సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి జబ్బులతో.
ఓకే. సో అంటే ఈ సీజన్ చాలా డేంజరస్గానే ఉంటుంది.
అవునండి,
సో మనం కామన్గా ఎండాకాలంలో కూడా వాటికి ఎక్కువ దాహంగా ఉండడం, ఇలా డిహైడ్రేట్ అవుతూ ఉంటాయి.
అవును అవును.
సో ఇది ఇంకా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది.
ఇది వర్షాకాలం చాలా ఎక్కువ ప్రభావం వస్తూ ఉంటుంది. ఎండాకాలంలో నీరు తక్కువ దొరకటము, మేత సరిగ్గా దొరకకపోవడం వల్ల అవి క్షీణించిపోతాయి. అంతేగాని జబ్బుల ప్రభావం కొద్దిగా తక్కువ. ఈ వర్షాకాలంలో
ఎనర్జీ లెవెల్స్ తగ్గుతాయి కానీ
మాత్రం జబ్బుల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందండి,
ఎక్కువగా ఉంటుంది. సో వాతావరణ మార్పులు అనేవి చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి.
చాలా ఎక్కువ ఉంటుంది.
సో మీరు అన్నట్టుగా సార్, అంటే చిటుక రోగము అలాగే కొన్ని రోగాలు ఉన్నాయన్నారు.
అవును అవును.
సో అసలు చిటుక రోగం ఎట్లా ఉంటుంది, అంటే గొర్రెలో ఎలాంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి అంటే?
ఈ చిట్క రోగం అనేది బ్యాక్టీరియా సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి జబ్బు అండి ఇది. ఈ జబ్బు సోకిన పశువులు లేకపోతే ఈ జీవాలు సడన్గా చనిపోతూ ఉంటాయి. ఈ చిటిక రోగం అనేది క్లాస్ట్రీడియం అనేటటువంటి ఒక సూక్ష్మక్రిమి వల్ల, బ్యాక్టీరియల్ సూక్ష్మక్రిమి వల్ల వచ్చేటటువంటి వ్యాధి. ఇది ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి కొదుమలు, 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కొదుమల్లో ఆరోగ్యంగా ఉన్నాయి, బాగా మేత మేసి మంచి ఆరోగ్యంగా ఉన్న వాటిలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఈ సూక్ష్మక్రిమి ఎప్పుడైతే ఈ జబ్బు కారణం అవుతుందో ఇమ్మీడియట్గా రాత్రి కొట్టంలో బాగానే ఉంటాయి, తెల్లారేసరికి అవి చనిపోయి కనపడుతూ ఉంటాయి.
ఓకే.
అది ఈ మరణాలు కూడా అత్యధిక శాతం జరుగుతూ ఉంటాయి. అది ఆ టాక్సిన్స్, ఆ గడ్డిలో వచ్చేటటువంటి టాక్సిన్స్ వల్ల ఈ మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఈ జబ్బును మనము గుర్తించేటప్పుడు గుర్తించాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ముందుగా కనపడేది ఏంటంటే అధిక జ్వరం.
ఓకే.
జ్వరం కనపడదు. కొన్ని వాటిలోనేమో బాగా ఆరోగ్యంగా ఉన్న వాటిలోనేమో ఈ లక్షణాలు ఏ కనపడకుండా సడన్గా గొర్రెలు చనిపోతూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని వాటిలో లక్షణాలు కనపడేటటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా కనపడేటటువంటిది జ్వరం. ఆ జ్వరం అత్యధికంగా ఉండేసరికి ఇది క్షీణించిపోతుంది, మేత సరిగ్గా మేయదు, నీళ్లు సరిగ్గా తాగదు, కళ్ళల్లోంచి ముక్కులోంచి స్రవాలు కారుతూ ఉంటాయి, చనిపోతుంది అనమాట.
ఓకే.
ఈ రకమైన జబ్బు ఇది. దీనికి గుర్తించి ఇమ్మీడియట్గా మనము బ్యాక్టీరియా సూక్ష్మక్రిమి వల్ల వచ్చే జబ్బు కాబట్టి వీటికి యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా వీటిని రక్షించుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. డాక్టర్ దగ్గరికి ఈ లక్షణాలు కనపడగానే రైతు లేకపోతే గొర్రెల కాపరి ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే 3 రోజుల నుంచి 5 రోజుల వరకు యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇస్తారు. యాంటీబయాటిక్ ట్రీట్మెంట్తో పాటు ఒళ్ళు నొప్పులు, జ్వరము అవి తగ్గడానికి ఇంజెక్షన్స్ ఇస్తారు. ఈ రకంగా 3 నుంచి 5 రోజుల వరకు చాలా జాగ్రత్తగా వాటిని దగ్గర పెట్టుకొని ఇంజెక్షన్స్ చేపిస్తూ, అదేవిధంగా వాటిని మేతకు పంపించకుండా దగ్గర పెట్టుకొని వాటిని జాగ్రత్తగా చూసుకుంటే చాలా వరకు మరణాలు తగ్గించవచ్చండి చిటుక వ్యాధి వల్ల.
ఓకే. సో అంటే ఈ వ్యాధి ఏదైనా నెక్స్ట్ ఉన్న గొర్రెలకు కూడా ఏమైనా ప్రబలే అవకాశం ఉంటుంది అంటారా, లేదంటే ఆ గొర్రె వరకే కాన్స్టెంట్గా ఉంటుంది?
ఇప్పుడు ఈ చిటుక రోగం అనేది గడ్డి నుంచి వచ్చేటటువంటి వ్యాధి, ఇది క్లాస్ట్రీడియం వల్ల వస్తుంది. ఒకదాని నుంచి ఒకదానికన్నా వాటి కడుపులో వచ్చేటటువంటి విషపూరితమైన పదార్థాల వల్ల ఇది జబ్బు సంక్రమిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ వయసు ఉన్నటువంటి కొదుమలన్నీ, ఆ వయసు ఉన్నటువంటి అన్నీ ఒక రకమైనటువంటి ఆ గడ్డి ఎప్పుడైతే మేసి ఆరోగ్యంగా ఉంటాయో అప్పుడు ఇది సంక్రమించడానికి ఆ వయసు వాటిలో ఎక్కువగా అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది. అలాగే సార్, మనకి అంటే దొమ్మ రోగం అని కూడా అన్నారు మీరు. సో అంటే అసలు దొమ్మ రోగం అంటే ఏంటి, వినడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును, అవునండి. ఇది దొమ్మ రోగం అనేది మామూలుగా అందరికీ గొర్రెల కాపరులకు కానీ గొర్రెల పెంపకందారులకు అందరికీ తెలిసిన వ్యాధి అది. ఇది బ్యాక్టీరియా వల్ల వచ్చేటటువంటి వ్యాధి. ఇది దీన్ని యాంథ్రాక్స్ అని కూడా అంటాం.
ఓకే.
యాంథ్రాక్స్ అని కూడా అంటాము. ఇది చాలా భయంకరమైనటువంటి వ్యాధి. ఇది వ్యాధి బేసిల్లస్ యాంథ్రాసిస్ అనేటటువంటి బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఈ కొదుమలే కాకుండా అన్ని వయసులు ఉన్నటువంటి గొర్రెల్లో ఇది సంక్రమించే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి ఎప్పుడైతే సోకిందో లక్షణాలు కనపడకుండా జీవాలు చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇందులో ఉన్న పెక్యులియారిటీ అండ్ డేంజర్ ఏంటిదంటే ఈ దొమ్మ రోగం అనేది జీవాల నుంచి మనుషులకు కూడా సంక్రమించే అవకాశం ఉంటుంది. మనుషుల్లో కూడా ఇది ప్రాణాంతకమైనటువంటి వ్యాధి.
అవును.
పశువులలో ఈ గొర్రెల్లోనే కాకుండా మనుషుల్లో కూడా ఇది ప్రాణాంతకమైనటువంటి వ్యాధి. ఈ దొమ్మ రోగం ఎప్పుడైతే వచ్చిందో పశువు లక్షణాలు కూడా కనపడకుండా చనిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే కొంచెం తక్కువ పరిణామంలో ఈ జబ్బు ఎఫెక్ట్ ఇస్తుందో అప్పుడు వాటిలో ఈ జీవాల్లో జ్వరం ఎక్కువ ఉండటము, కళ్ళల్లోంచి ముక్కులోంచి స్రవాలు కారటము లాంటివి, తినకపోవడము, కొంచెము కొద్ది శాతము డయేరియా అంటే పారుకోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
పారుకో.
ఈ వ్యాధిలో ఉన్న డేంజర్ వల్ల దీన్ని సోకినటువంటి ఈ పశువుని ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ మార్టం చేయటం కానీ, అది మనుషులు తినడానికి ఉపయోగించడం కానీ, జబ్బు సోకిన వాటిని చేయకూడదు. చేస్తే మనుషులకు కూడా ఈ దొమ్మ యాంథ్రాక్స్ అనేది సోకి అది కూడా మనకి మనుషులకు కూడా ప్రాణాంతకం అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇవి కూడా వర్షాకాలంలో ఎక్కడైతే ఇంతకు ముందటి రోజుల్లో ఈ జబ్బు అయితే సంక్రమించిందో అక్కడ స్పోర్స్ ఉంటాయి. ఆ స్పోర్స్ ఈ వర్షాకాలంలో గాలిలోకి వచ్చి ఈ జబ్బును కారణం అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ జీవాలు ఆ ఏరియాకి వెళ్ళి అవి మేత మేయడం జరుగుతుందో అప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ కనపడుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడైతే ఈ యాంథ్రాక్స్ తోటి ఏమన్నా జీవాలు చనిపోతే వాటిని ఖచ్చితంగా ఊరి బయటనో ఎక్కడో ఒక చోట పెద్ద 6 అడుగుల గుంత తీసి జాగ్రత్తగా అందులోపల ఉప్పు ఇవన్నీ వేసి వాటిని కప్పిపెట్టి అక్కడ మళ్ళీ వాటిని ఎప్పుడు కూడా తీయకూడదు. మనుషులు ఎట్టి పరిస్థితుల్లో వాటిని తాకకూడదు మరియు వాటిని తినడానికి ట్రై చేయకూడదు. ఒకటి, ఈ చనిపోయిన పశువులో కనపడేటటువంటి ముఖ్య లక్షణం ఎట్లా గుర్తించాలి అంటే చనిపోయిన ఈ జీవాలు ఆ గొర్రెలు రక్తము ముక్కు నోరు నవరంధ్రాల నుంచి గడ్డ కట్టనేటువంటి రక్తం అట్లా కారుతూ ఉంటుంది చనిపోయిన తర్వాత కూడా.
ఓకే.
ఇది ఒక స్పెసిఫిక్ లక్షణం ఇది ఈ జబ్బుకు సంబంధించి. ఎప్పుడైతే జీవాలు చనిపోయిన వాటి శరీరం ముక్కులోంచి రంధ్రాల్లోంచి మలమూత్ర రంధ్రాల్లోంచి ఎప్పుడైతే ఈ గడ్డగట్టినటువంటి రక్తం కారుతూ ఉంటుందో అప్పుడు ఈ యాంథ్రాక్స్ అని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటిని మనుషులు చాలా జాగ్రత్తగా వాటిని పాతి పెట్టడం చేయాల్సి ఉంటుందండి.
సో మీరు అన్నట్టుగా నిజంగానంటే మనుషుల్లో కూడా గత మనం 5-6 ఏళ్ల క్రితం ఈ ఆంథ్రాక్స్ ప్రబలినట్టుగా కూడా వార్తలు ఉన్నాయి, వచ్చినట్టుగా ఉంది.
అవునండి, కొన్ని కొన్ని ఏరియాస్లో ప్రబలింది అది. అక్కడ మనము వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ పెట్టుకొని అక్కడికి లోపలికి పశువులని కొనకుండా, అక్కడ పశువులను బయటకు అమ్మకుండా కొంచెం జాగ్రత్త చేసి యాంథ్రాక్స్ స్పోర్ వ్యాక్సిన్ అనేసి దీన్ని రాకుండా నివారించేటటువంటి టీకా మందు ఉంది. ఆ టీకా మందును కూడా అక్కడ వాటికి ఇస్తే మళ్ళీ ఫర్దర్గా అది ఆ రోగం రాకుండా ఉంటుంది.
సో అంటే మీరు అన్నట్టు పిల్లలు పుట్టినప్పుడే యాంథ్రాక్స్కి సంబంధించిన వ్యాక్సినేషన్ ఇప్పించుకుంటే
చిన్నప్పటి నుంచే, చిన్నగా ఉన్నప్పుడు 3-4 నెలల వయసు ఉన్నప్పుడు వాటి దగ్గర నుంచి యాంథ్రాక్స్ స్పోర్ వ్యాక్సిన్ ఇచ్చి తర్వాత మళ్ళీ బూస్టర్ వ్యాక్సిన్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేస్తే ఆ జబ్బు వాటికి సంక్రమించకుండా మనము రక్షించుకోవచ్చు.
ఓకే. అలాగే సార్, మనకి గొంతు వాపు వ్యాధి కూడా వస్తూ ఉంటుంది గొర్రెల్లో.
అవును,
సో అదంటే రైతు ఎలా గుర్తించుకోవాలి అంటారు? ఏమైనా డిఫరెంట్గా ఏమైనా బిహేవ్ చేస్తుంది అంటారా గొర్రె?
ఈ గొర్రెల్లో వచ్చేటటువంటి బ్యాక్టీరియా సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి వ్యాధుల్లో మనం తీసుకున్నటువంటి చిటుక రోగము, దొమ్మ రోగం తర్వాత ఈ గొంతువాపు వ్యాధి కూడా ఎక్కువగా ప్రబలుతూ ఉంటుంది. వీటి వల్ల కూడా మరణాలు అధికంగా ఉంటాయి, రైతు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ గుండె ఈ రోగం అనేది ఎప్పుడు ఇదవుతుందంటే ఎప్పుడైతే శ్వాసకోశాన్ని ఈ బ్యాక్టీరియా ఆశిస్తుంది. ఆశించినప్పుడు గురకలాగా వస్తుంది.
ఓకే.
గురకలాగా వచ్చి అది ముక్కు నుండి నోట్లోంచి స్రవాలు కారుతూ అధికమైన టెంపరేచర్ చూపెడుతూ అది మేత మేయకుండా నెమరు పెట్టకుండా చనిపోతూ ఉంటాయి అన్నమాట. దీనివల్ల కూడా రకరకాల చాలా అధికంగా ప్రాణ నష్టము గొర్రెల్లో ఈ రైతు కాపరులు చూస్తూ ఉంటారు. ఇది వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం తొందరగా గుర్తించి దగ్గరలో ఉన్నటువంటి పశువుల డాక్టర్ని కన్సల్ట్ చేసి యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇస్తే చాలా వరకు ఈ వ్యాధి సోకినటువంటి పశువుల్ని, మన జీవాలని మనం రక్షించుకోవచ్చు.
సో అంటే పిల్లలుగా ఉండేటప్పుడు ఏమైనా వ్యాక్సినేషన్ లేదా దీనికి సంబంధించి?
వ్యాక్సినేషన్ ఎప్పుడైనా కానీ ఏ బ్యాక్టీరియల్ సూక్ష్మక్రిమికైనా కానీ వ్యాక్సినేషన్ అనేది ఉంటుంది. ఆ వ్యాక్సినేషను అది ప్రబలేటటువంటి సీజన్ కన్నా ముందు, ఈ వర్షాకాలానికన్నా ముందు, కొద్దిగా తొలకరి వర్షాలు పడే కన్నా ముందే ఈ వ్యాక్సినేషన్స్ అన్నీ చేయించుకుంటే ఈ జబ్బులు రాకుండా ఉంటాయి. ఒకటి ఏంటిదంటే ఈ వ్యాక్సినేషన్స్ ఎప్పుడు కూడా చిన్న పిల్లల్లో 4-5 నెలల వయసు ఉన్న పిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి సంవత్సరం మళ్ళీ రీవ్యాక్సినేషన్ చేయించుకుంటూ, యాన్యువల్ రీవ్యాక్సినేషన్ చేయించుకుంటూ ఉండాలి. అప్పుడు ఈ బ్యాక్టీరియా సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి వ్యాధులు మనం చాలా వరకు మనము నివారించుకోవచ్చు అండి.
అరికట్టుకోవచ్చు. ఓకే సార్, అలాగే కాలిపుండ్ల వ్యాధి కూడా చూస్తూ ఉంటాం గొర్రెల్లో మనం.
అవునండి, అవును
సో దీనివల్ల అంటే గొర్రెకి ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది? అలాగే అటువంటి గొర్రెలు ఏమైనా మనకి ఏదైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది?
అవును. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా ఈ బ్యాక్టీరియల్ సూక్ష్మక్రిములతో ఇంతకు ముందు అనుకున్నటువంటి జబ్బులతో పాటు ఈ కాలి పుండ్ల వ్యాధి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాలి గిట్టల మధ్యలో పుండ్లు పడి, ఎందుకంటే ఇప్పుడు తడి నేలల్లో తిరగడము, తడి నేలల్లో రాత్రులు పగలు అయ్యి కొట్టంలో సరిగ్గా నీట్గా ఉండకపోవడం, క్లీన్లీనెస్ సరిగ్గా లేకపోవడం వల్ల నీళ్లు ఉన్నటువంటి ఆ చిత్తడి కొట్టాల్లో ఈ జీవాలను వదిలేయటం వల్ల అవి మెత్తబడిపోయి ఆ కాలు గిట్టల మధ్యలో రకరకాల పుండ్లు పెరిగి నొప్పి ఎక్కువ ఉంటుంది. ఈ కాళ్ళలో పుండ్లు పడటం వల్ల నొప్పి ఎక్కి అక్కడ పురుగులు కూడా పడే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
దీన్ని కాలి పుండ్ల వ్యాధి అంటాము. ఇది ఫుట్ రాట్ అని కూడా అంటాము. ఇది దీనివల్ల కూడా డైరెక్ట్గా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి కాకపోయినా దీనివల్ల ఏమవుతుందంటే ఈ జీవాలు క్షీణించిపోయి, బరువు తగ్గిపోయి క్షీణించిపోయి నడవలేక, కాలు నొప్పుల వల్ల నడవలేక మంద నుంచి వేరుపడిపోయి స్లోగా ఉండి డల్గా అయిపోయి అది మేత సరిగ్గా మేయలేక ఈ కాళ్ళలో ఉన్న పుండ్ల నొప్పి వల్ల శరీరం అంతా కూడా పులిసినట్టుగా ఉండి టెంపరేచర్ ఇంక్రీజ్ అయ్యి ఈ బాగా వీక్ అయిపోయి చనిపోతూ ఉంటాయి.
బరువు తగ్గిపోయి. ఓకే.
వీటిని జాగ్రత్తగా గుర్తించి ఆ కాళ్ళు గిట్టల మధ్యలో ఉన్నటువంటి పుండ్లకి మనం జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేసి అది ఆ పుండు కూడా తగ్గడం కోసం మనం యాంటీబయాటిక్ మందులు, ఆ నొప్పి తగ్గడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులు, మెలోనెక్స్ అట్లాంటి ఇంజెక్షన్లు, ఆయింట్మెంట్ ఇంజెక్షన్స్ చేయాలి.
ఆయింట్మెంట్ టైప్లో
మొదటిది లోకల్గా ఆ కాళ్ళు గిట్టల మధ్యలో ఆ పుండుని పొటాషియం పర్మాంగనేట్ తోటి మంచిగా ద్రావణంతో లిక్విడ్ తోటి బాగా క్లీన్ చేసి డ్రై అంటే ఎండు బట్టతోటి బాగా డ్రైగా చేసి ఆ డ్రైగా చేసిన దాని మీద లొరాక్సిన్ క్రీమ్, హిమాక్స్ ఆయింట్మెంట్ లాంటివి దొరుకుతాయి.
క్లీన్ చేసి. ఓకే.
అవన్నీ అప్లై చేస్తే ఆ పుండ్లు తగ్గిపోయి ఆ జీవాల్ని మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందండి.
సో వాటికి కూడా చాలా ఇబ్బందికరమైన ఉంటుంది.
అవును, చాలా ఇబ్బందికర, చాలా నొప్పి అధికంగా ఉంటుంది. అందుకని అవి తినడు, మేత మేయడం కూడా కష్టమవుతుంది.
అవును. అలాగే సార్, మనకంటే వైరస్ వలన ఇప్పటి వరకు మనం బ్యాక్టీరియా గురించి మాట్లాడుకున్నాం. సో మనం ఆంథ్రాక్స్ అని కూడా అన్నారు. సో వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయంటారు? అలాగే వెదర్కి వైరస్ రావడానికి ఏమైనా రిలేషన్ ఉంది అంటారు?
ఉంటుందండి, ఉంటుంది. ఈ వెదర్, ఈ ఉష్ణోగ్రత పెరగటము, వర్షం పడటము, తగ్గటము, మళ్ళీ తర్వాత గాలిలో తేమ, ఎప్పుడైతే వర్షం పడి ఎండ వస్తుందో అప్పుడు గాలిలో తేమ అధికంగా ఉంటుంది. ఆ గాలిలో తేమ అధికంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ జీవాల శరీరం ఒత్తిడికి లోనవుతుంది.
అవును.
ఆ ఒత్తిడికి లోనైనప్పుడే ఈ జబ్బులన్నీ వస్తుంటాయి. బ్యాక్టీరియల్ సూక్ష్మక్రిములతో పాటు వైరస్ సూక్ష్మక్రిముల వల్ల కూడా జబ్బులు ఎక్కువగా వస్తుంటాయి. ఇది కూడా ఒత్తిడికి వల్లనే ఈ వైరస్ అనేది దాని శరీరంలో పెరిగి ఆ జబ్బులు కారణం అవుతూ ఉంటుంది.
అవును.
రకరకాల వైరల్ జబ్బులు కూడా మనకి జీవాల్లో కనపడుతూ ఉంటాయి. వీటిలో చాలా వరకు మనము నివారించుకోవచ్చు.
ఫుట్ అండ్ మౌత్ వ్యాధి అంటాము, ఇట్లా రకరకాల పాక్స్ వ్యాధి, అమ్మ తల్లి అంటాము, నీలి నాలుక వ్యాధి అంటాము, PPR వ్యాధి అంటాము.
ఓకే.
ఇట్లాంటి 4-5 రకాలు చాలా ప్రాణాంతకమైనటువంటి వైరల్ డిసీజెస్ కూడా ఈ గొర్రెల్లో ప్రాణ హాని జరుగుతూ ఉంటుంది.
వ్యాధులు. ఓకే. అలాగే సార్, మనకంటే ఈ వైరస్ వల్ల వచ్చే వ్యాధుల్లోనూ మీరు చాలా ప్రాణాంతకమైన వ్యాధులు కూడా ఉన్నాయన్నారు.
అవునవును అవునవును అవును అవునండి.
గాలికుంటు వ్యాధి ఎక్కువగా వింటూ ఉంటాం, ఫస్ట్ ఫస్ట్ వింటూ ఉంటాం. సో అసలు అంటే ఇది ఎలా ఉంటుందంటే గొర్రెలో ఎలాంటి లక్షణాలు చూపిస్తుంది, దీనికి ఎటువంటి నివారణ చర్యలు ఉన్నాయంటారు?
ఇది గాలికుంటు వ్యాధి అనేది గొర్రెల కన్నా పెద్ద పశువుల్లో అధికంగా వస్తుంటుంది. కానీ గొర్రెల్లో కూడా ఈ వ్యాధి మనకు తప్పనిసరిగా కనపడుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా వర్షాకాలం, తొలకరి వర్షాకాలం కన్నా ముందు ఇది ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. ఇది వైరస్, పికోర్నా వైరస్ అని సూక్ష్మాతి సూక్ష్మక్రిమి అంటే వైరస్ వల్ల వచ్చేటటువంటి వ్యాధి ఇది. ఇది డైరెక్ట్గా ప్రాణాంతకం కాకపోయినా ఈ పశువులలో, ఈ జీవాల్లో ఏమవుతుందంటే ఈ కాళ్ళ మధ్యలో, గిట్టల మధ్యలో పుండ్లు పడటం, ముఖ్యంగా మరి నోట్లో పుండ్లు పడటం, నోట్లో అల్సర్స్ లాగా పుండ్లు పడి ఆ నోట్లో ఉన్నటువంటి అదంతా ఊడిపోయి బాగా పెయిన్ఫుల్గా ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే ఈ జీవాలు మేత మేయలేక, నీళ్లు తాగలేక అవి అట్లాగే ఉండిపోయి కృషించిపోతూ ఉంటాయి. అదేవిధంగా వాటికి నోట్లో పుండ్లు, కాలి పుండ్లు, అందుకని గాలికుంటు వ్యాధి అని అంటాం. ఈ గాలి వల్ల సోకుతుంది కాబట్టి ఇది గాలికుంటు వ్యాధి అని మనం పేరు పెట్టుకున్నాం. అయితే ఇది నోట్లో పుండ్లు, కాలి పుండ్లకి మనం ట్రీట్మెంట్ చేయాలి. ఇది పికోర్నా వైరస్ అనేటటువంటి వ్యాధి కారణమైనటువంటి వైరస్తో వచ్చేది. ఇది నోట్లో పుండ్లకి జాగ్రత్తగా గుర్తించగానే వీటికి ఏంటంటే వైరస్ సూక్ష్మక్రిమి వల్ల వచ్చేటటువంటి వ్యాధులు కాబట్టి వీటిలో యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ వల్ల ఏం ఉపయోగం ఉండదు, ఈ యాంటీబయాటిక్స్ వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి దాన్ని లక్షణాలని బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. వైరస్ సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటువంటి వ్యాధుల్లో ఈ లక్షణాలు ఏంటి?
అవును.
నోట్లో వచ్చేటటువంటి పుండ్లు, ఆ పుండ్లకి మనము బోరోగ్లిజరిన్ పేస్ట్ అని చెప్పేసి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్లై చేసుకొని ఆ నొప్పి తగ్గడానికి కోసం. అదేవిధంగా కాళ్ళ పుండ్ల, కాళ్ళ గిట్టల మధ్యలో వచ్చిన పుండ్లకు కూడా ఇందాక మనం అనుకున్నట్టు కాలి పుండ్లలో వచ్చేటటువంటి పరిస్థితిలో చేసే వైద్యం లాగానే దాని కాళ్ళ మధ్యలో వచ్చిన పుండ్లను బాగా క్లీన్ చేసి వాటిని పొటాషియం పర్మాంగనేట్తో క్లీన్ చేసి ఆ లొరాక్సిన్, హిమాక్స్ ఆయింట్మెంట్లు అప్లై చేసి నొప్పులు తగ్గడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంజెక్షన్స్, మెలోనెక్స్ లాంటి ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా యాంటీ హిస్టమిన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. జీవాలు కృషించిపోతుంటాయి కాబట్టి వాటికి గ్లూకోజ్ లెక్కించాల్సి వస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ని సంప్రదించి నరాల ద్వారా గ్లూకోజ్ లెక్కించాల్సి వస్తుంది. అదేవిధంగా రైతు కూడా ఇంటి దగ్గర అంబలి ఇట్లాంటివన్నీ నెమ్మదిగా తాగిపించుకొని లిక్విడ్ డైట్స్, నోట్లో ఎక్కువ మంట నోట్లో ఎక్కువ రాపిడి కలగనటువంటి అంబలి లాంటి ఇట్లాంటివి పెట్టి వాటిని జాగ్రత్తగా రక్షించుకోవాల్సి ఉంటుందండి.
లిక్విడ్ డైట్స్ ఏవైతే ఉంటాయో.
బయటికి మేత మేయడానికి పంపించకూడదు. ఇంట్లోనే ఉంచుకొని జాగ్రత్తగా వాటికి సేవ చేసుకుంటే చాలా మటుకు ప్రాణహాని తగ్గిపోతూ ఉంటుంది. అది
ఓకే. అంటే సాధారణంగా ఎంత టైం పడుతుంది అంటారు సార్ ఒకవేళ వాటికి అది వచ్చి
ఖచ్చితంగా అది ఎంత లేదన్న జాగ్రత్తగా రైతు చేసుకుంటే ఒక 7 రోజుల వరకు ట్రీట్మెంట్ చేసుకుంటూ వాటిని జాగ్రత్త చేసుకుంటే తగ్గుతుంది, అది రికవర్ అవుతుందండి.
రికవర్ అయిపోతుంది. అలాగే సార్, మనకంటే పాక్స్ వ్యాధి అని కూడా అంటూ ఉంటాం. సో ఇది
ఆ పాక్స్ వ్యాధి కూడా ఈ వైరస్ వల్ల వచ్చేటటువంటి వ్యాధే. ఇది పాక్స్ విరిడే అని చెప్పేసి అమ్మ తల్లి అని కూడా మనం ఊర్లలో నార్మల్గా అంటూ ఉంటారు.
అవును.
మామూలుగా ఎట్లుంటుందంటే ఈ అమ్మ తల్లి రోగం వచ్చినప్పుడు వైద్యం చేయించకూడదు, ఇంజెక్షన్స్ వేస్తే ఇంకెక్కువ అవుతుంది అన్నటువంటి మూఢనమ్మకాల్లో వాటిలో కూడా అట్లాగే ఉంటుంది.
మనుషుల్లో ఎట్లా ఉంటుందో ఈ గొర్రెల్లో కూడా మూఢనమ్మకం.
అండ్ మూఢనమ్మకాలకు పోకుండా వాటిని జాగ్రత్తగా దాన్ని రక్షించుకుంటూ ఉంటే వాటి ఈ అమ్మతల్లి రోగం నుంచి కూడా వాటిని రక్షించవచ్చు. ఈ అమ్మతల్లి రోగం వచ్చినప్పుడు మనకు మొట్టమొదటిగా కనపడేది ఏంటంటే బొబ్బలు. ఆ శరీరం మీద ఎక్కడైతే వెంట్రుకలు లేవో ఆ గొర్రెల్లో కాళ్ళ మధ్యలో కడుపు దగ్గర ఎక్కడైతే వెంట్రుకలు లేవో అక్కడ బొబ్బల్లాగా వస్తాయి.
ఓకే.
ఆ బొబ్బలు పెద్దగా అయ్యి అవి తర్వాత ఈ అమ్మతల్లి రోగంలాగా రూపాంతరం చెందుతుంది. ఈ అమ్మతల్లి రోగంలో మనకు కనపడే ముఖ్యమైన లక్షణం ఏంటంటే అత్యధికమైనటువంటి జ్వరం.
ఓకే.
106 నుంచి 107 డిగ్రీస్ ఫారెన్హీట్ వరకు జ్వరం కనపడుతూ ఉంటుంది. ఈ ఎక్కడైతే ఎంట్రుకలు లేవో అక్కడ ఈ లీషన్స్ అంటే ఈ బొబ్బలు కనపడుతూ ఉంటాయి. ఈ పశువు ఏదైతే ఎఫెక్ట్ అయిందో అది ఖచ్చితంగా వాటి ఎట్టి మొత్తంకి అది మొత్తంగా అది మేత మేయడం మాత్రం మొత్తం మానేస్తుంది. మానేసి అది క్షీణించిపోతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఆ బొబ్బల దగ్గర మనము ఆయింట్మెంట్లు అప్లై చేసి ఆ టెంపరేచర్ తగ్గడానికి, ముఖ్యంగా టెంపరేచర్ తగ్గించుకోగలిగితే మనం ఈ అమ్మ తల్లి రోగం నుంచి మనం జీవాలను రక్షించుకోవచ్చు. ఆ టెంపరేచర్ తగ్గించుకోవాలంటే పొద్దున సాయంత్రం 2 సార్లు కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంజెక్షన్స్ ఇవ్వాలి. అట్లా 5 రోజులు ఖచ్చితంగా ఇస్తూ వెళ్ళి ఇస్తూ పోయి బొబ్బలు ఎక్కడైతే వచ్చినాయో వాటి దగ్గర అవన్నీ క్లీన్ చేసి ఆయింట్మెంట్లు అప్లై చేసి అది క్షీణించిపోకుండా ఉండేటట్టు మనం గ్లూకోజ్లో అవి ఎక్కించుకొని వాటిని రక్షించుకుంటే ప్రాణాపాయం నుంచి తప్పించవచ్చండి.
కంట్రోల్ చేసుకోవచ్చు. సో వాటికంటే మంట, దురద ఇటువంటిది ఏమైనా ఉంటుందంటారు వచ్చినప్పుడు?
చాలా దురద మంట ఉంటుంది, ఆ నొప్పి ఉంటుంది బాగా, శరీరం అంతా నొప్పులు ఉంటాయి, అది అధికమైనటువంటి జ్వరం ఉంటుంది, లోపలంతా ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది.
ఓకే.
శరీరం లోపల కూడా జీర్ణాశయంలో కూడా ఈ బొబ్బలు లాంటివి ఏర్పడి అరుగుదల కూడా తగ్గిపోతుంది.
మంటలాగా వస్తుంది.
దానివల్లనే అది జీవాలు మేత మేయకుండా కష్టపడుతూ ఉంటాయండి.
అవును. అలాగే సార్, మనకంటే పీపీఆర్ రోగం అని కూడా అంటూ ఉంటాం.
అవునండి,
సో ఏంటి దాని అబ్రివేషన్?
పెస్టిడిస్ పెటిస్ రూమినెన్స్ అని ఒక పీపీఆర్ రోగము అని, అది ఫుల్ ఫామ్. అందరూ మామూలుగా పీపీఆర్ రోగం, పీపీఆర్ రోగం అంటారు.
అవును,
అయితే ఇది కూడా వైరస్ సూక్ష్మక్రిమి వల్లే వస్తుంది. ఇప్పుడు మనం వైరస్ సూక్ష్మక్రిమి వల్ల మాట్లాడుకున్నటువంటి ఈ అమ్మతల్లి రోగము, గాలికుంటు వ్యాధిలో ఎట్లయితే మనం మాట్లాడుకున్నప్పుడు ప్రాణహాని తక్కువ ఉంటుంది అని అనుకున్నామో, ఈ పీపీఆర్లో మాత్రం ఖచ్చితంగా ప్రాణహాని చాలా ఎక్కువ ఉంటుంది, అత్యధికమైన ప్రాణహాని ఉంటుందండి ఇందులో.
ఉంటుంది.
దీనిలో ఏమైందంటే ఇది జీర్ణాశయం మొత్తము ఎఫెక్ట్ ఇస్తుంది.
ఓకే.
జీర్ణాశయం మొత్తం ఎఫెక్ట్ ఇచ్చి వ్యాధి సోకినటువంటి జీవాల్లో జ్వరం ఎక్కువ ఉంటుంది. జ్వరం ఇందాక అనుకున్నట్టు అమ్మతల్లి రోగంలో వచ్చినటువంటి 106, 107 degrees Fahrenheit వరకు దానికి జ్వరం వస్తుంది. అది దీనిలో ఉన్న లక్షణాలు ఏంటంటే కంటి నుంచి ముక్కు నుంచి స్రవాలు కారుతూ ఉంటాయి, అత్యధికమైన జ్వరం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మూతి ఫేస్ అంతా కూడా ఇట్లా స్వెల్లింగ్ వస్తుంది. అదేవిధంగా డయేరియా, స్కాంటీ డయేరియా, ఎక్కడైతే ఈ పీపీఆర్ రోగం ఉందో ఆ పశువులు ముఖ్యంగా చిన్న పిల్లల్లో లెస్ దాన్ 1 ఇయర్లో అత్యధికంగా ఈ ల్యాంబ్స్లో ఈ వాటిలో ఎక్కువ వస్తుంటుంది.
ఓకే.
లెస్ దాన్ 1 ఇయర్ ల్యాంబ్స్లో ఆ వాటిలో డయేరియా ఎక్కువ ఉంటుంది. ఆ డయేరియా బ్రౌనిష్ స్కాంటీ డయేరియా, నల్లటి రంగులో తక్కువ చిన్న చిన్నగా అక్కడ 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 కొట్టంలో మొత్తము ఈ పార్క్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
పార్క్ ఉంటే ఆ పార్క్ అది మనకి ఒక ఇండికేషన్. ఆ ఇండికేషన్ అది చూసుకొని మనం పీపీఆర్ వచ్చిందని నిర్ధారించుకొని ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసుకోవాలి. దాంతోపాటు ఈ జ్వరము, ఈ కళ్ళ నుంచి ముక్కు నుంచి వచ్చే స్రవాల్ని వాటికి ట్రీట్మెంట్ చేపిస్తే మనం దానికి కూడా ఒక 7 రోజులు ట్రీట్మెంట్ చేపి ఈ ఏమవుతుందంటే ఈ జబ్బులలో యాక్చువల్లీ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగం ఉండదు. కానీ ఈ జబ్బు వల్ల సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి వాటికి. ఆ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మనం తగ్గించడం కోసం అని చెప్పేసి యాంటీబయాటిక్స్ కూడా కొన్ని కొన్నిసార్లు వాడాల్సి ఉంటుందండి.
ఓకే. ఇస్తూ
అవి 5 నుంచి 7 రోజుల వరకు ఈ మందులను వాడితే మనము ఈ పీపీఆర్ వ్యాధి వల్ల వచ్చేటటువంటి ప్రాణహానిని కొంతవరకు రక్షించవచ్చు. ఈ వీక్గా ఉన్న వాటిలో ప్రాణహాని జరుగుతూనే ఉంటుంది.
సో అంటే ఇది మీరు అన్నట్టుగా చాలా లక్షణాలు ఉన్నాయి దీనిలో. ఆల్మోస్ట్ మోషన్స్ కానివ్వండి, ఫీవర్ కానివ్వండి, త్రోట్ కానివ్వండి.
చాలా రకరకాల లక్షణాలు కనపడతాయి. డయేరియా ఉంటుంది, లూజ్ మోషన్స్ ఉంటాయి, ముక్కులోంచి జిగురుగా చీము లాంటి స్రవాలు కారుతూ ఉంటాయి, టెంపరేచర్ ఉంటుంది, రకరకాల లక్షణాలు కనపడుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని వీటిని నిర్ధారించుకోవడానికి కొంచెం కష్టమవుతుంది. ఎంత త్వరగా వీటిని నిర్ధారించుకొని మనం ట్రీట్మెంట్కి వెళ్తే అంత ఎక్కువ మనము లాభం జరుగుతుంది, ప్రాణహాని కొంచెం ప్రాణ నష్టం అనేది తగ్గుతుంది.
ఓకే. రైట్ సార్, మొత్తానికి ఈరోజు వాతావరణంలో వచ్చే మార్పులు, గొర్రెల్లో వ్యాధులు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి సంబంధించి రైతు సోదరులకు చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
Thanks.
ఈ అంశానికి సంబంధించి రైతు సోదరులు సంప్రదించాల్సిన మాదనపు చిరునామా డాక్టర్ వివివి అమృత్ కుమార్, ప్రొఫెసర్, పశువైద్య కళాశాల, రాజేంద్ర నగర్, హైదరాబాద్ నుంచి. ఫోన్ నెంబర్ 9848032168.